మనం 1 తిమోతి 3వ అధ్యాయం చూస్తే అదొక అద్భుతమైన ముగింపుతో ఉంటుంది. దైవభక్తి ఎంత గొప్ప రహస్యమో చెబుతోంది. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో ఒక్కసారిగా 4వ అధ్యాయం మొదలవ్వగానే టోన్ మొత్తం మారిపోతోంది. ఒక చీకటి హెచ్చరిక, చాలా తీవ్రమైన హెచ్చరిక. ఈ తేడా ఎందుకు? అసలా హెచ్చరిక ఏంటి? దాని లోతుల్లోకెళ్ళి చూద్దాం రండి.
ఇక్కడ మనం చదువుతున్న ఈ మాటలు ఇవి మామూలు హెచ్చరిక కాదు. దీని వెనుక పెద్ద ఆధ్యాత్మిక యుద్ధమే దాగుంది. పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా చాలా స్పష్టంగా ఈ మాటలు చెబుతున్నాడంటే దాని వెనుకున్న అర్థమేంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. పదండి చూద్దాం.
అసలు ఈ భయంకరమైన ప్రవచనం యొక్క అసలు ఉద్దేశమేంటి? సరే, అదంతా ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం రాసింది కదా, ఈరోజు మనకిదెందుకు ముఖ్యం? ఈ ప్రశ్నలకు జవాబులు వెతకడమే మన ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే, ముందుగా అసలు ఈ హెచ్చరిక ఎక్కడ్నుంచొచ్చింది? దీని వెనక ఉన్న చరిత్ర ఏంటి? ఈ పునాది మనకు అర్థమైతేనే మిగతా విషయం కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది.
చూడండి, ఇక్కడ కడవరి దినములు అనగానే చాలామంది ప్రపంచమంతమైపోయే చివరి రోజులు అనుకుంటారు. కానీ అది కాదు. పౌలు ఉద్దేశంలో క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పట్నుంచే కడవరి దినములు మొదలయ్యాయి. అంటే ఈ హెచ్చరిక ఏదో భవిష్యత్తులో జరగబోయే దాని గురించి కాదు, సంఘం మొదలైన నాటినుంచి ఇప్పటి వరకు నిరంతరం జరుగుతున్న ఒక ఆధ్యాత్మిక పోరాటం గురించనమాట.
మరి విశ్వాసభ్రష్టులవుతారో అంటే అర్థమేంటి? ఇది కేవలం మనకప్పుడప్పుడొచ్చే చిన్న చిన్న సందేహాల గురించో బలహీనతల గురించో కాదు. ఇది చాలా పెద్ద పదం. ఇది క్రైస్తవ్యం యొక్క మూల సిద్ధాంతాలనే, అంటే పునాదినే తెలిసి తెలిసి ఉద్దేశపూర్వకంగా వదిలేయడం. ఇదొక రకంగా చెప్పాలంటే దేవుని మీద తిరుగుబాటు లాంటిది. సరే, ఇంత పెద్ద మోసం జరుగుతోంది అంటున్నారు గదా, దీని వెనక ఉన్న అసలు సూత్రధారులెవరు? వీళ్లంతా కేవలం మనుషులేనా? లేక దీని వెనక కంటికి కనిపించని ఇంకేదైనా శక్తి ఉందా? ఈ సంఘర్షణ యొక్క ఆధ్యాత్మిక మూలాలను మనమిప్పుడు తవ్విచూద్దాం. పౌలు ఈ విషయంలో చాలా చాలా క్లియర్గా ఉన్నాడు. ఈ తప్పుడు బోధనలు ఇవి కేవలం మనుషుల తెలివితేటల నుంచి పుట్టినవి కావు. వాటి వెనుక మోసపరుచు ఆత్మలు, దయ్యాల బోధలు ఉన్నాయని హెచ్చరిస్తున్నాడు. అంటే ఇది మామూలు విషయం కాదు, ఇది ఒక స్పిరిచువల్ వార్ఫేర్. దయ్యాల వ్యూహం ఎలా ఉంటుందంటే చాలాసార్లు మనల్ని మేధోపరంగా, అంటే ఇంటలెక్చువల్గా దెబ్బతీయాలని చూస్తాయి. దేవుని సత్యానికి పోటీగా అచ్చం దానిలాగే కనిపించే నకిలీ సిద్ధాంతాలను, డూప్లికేట్ ఐడియాలజీలను సృష్టిస్తాయన్నమాట. వినడానికి చాలా బావుంటాయి, కాని లోపలంతా విషమే.
ఓకే, ఈ దయ్యాల బోధనలున్నాయి సరే, మరి వీటిని ప్రజల్లోకి ఎవరు తీసుకెళ్తారు? ఆ మనుషులు ఎలా ఉంటారు? వాళ్ల లక్షణాలేంటి? ఇప్పుడు ఆ మనుషుల గురించి, వాళ్ల సైకాలజీ గురించి లోతుగా చూద్దాం. లేఖనం వీళ్లను ఏమని పిలుస్తుందో తెలుసా? వేషధారణ గల అబద్ధికులు. అంటే వాళ్ళు ఒక ముసుగు వేసుకుని తిరుగుతారు. బయటకు చూస్తే మహాభక్తిపరులా కనిపిస్తారు. కాని ఆ ముసుగు వెనక ఉన్నది మాత్రం మోసం, కుళ్ళు. వాళ్ళొక నాటకమాడుతున్నారంతే. ఇక ఈ తప్పుడు బోధకుల లోపలి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పడానికి బైబిల్ ఒక పవర్ఫుల్ ఇమేజ్ను వాడుతుంది. నిజం చెప్పాలంటే అది వినడానికి కొంచెం భయంగా కూడా ఉంటుంది. వాతవేయబడిన మనస్సాక్షి. ఈ మాటకు రెండు అర్థాలున్నాయి. ఒకటి, పాతకాలంలో నేరస్తులకు ముద్ర వేసేవారు కదా, అలా వాళ్ల మనస్సాక్షి మీద వాళ్ల మోసం, వాళ్ల అపరాధం ఒక మచ్చలా, ఒక బ్రాండ్లా పడిపోతుంది. రెండో అర్థం ఇంకా భయంకరమైనది. కాలిపోయిన చర్మానికి స్పర్శ ఎలా ఉండదో అలాగే వాళ్ల మనస్సాక్షి కూడా ముద్దుబారిపోతుంది. తప్పు చేస్తున్నామన్న ఫీలింగే ఉండదు. అందుకే ఎలాంటి గిల్ట్ లేకుండా చాలా ఈజీగా మోసం చేయగలుగుతారు. సరే, ఇదంతా థియరీ బావుంది. కాని ప్రాక్టికల్గా ఆ రోజుల్లో ఎఫెసు సంఘంలో అసలు ఎలాంటి తప్పుడు బోధనలు వ్యాపిస్తున్నాయి? పౌలు దేని గురించి ఇంత స్పెసిఫిక్గా మాట్లాడుతున్నాడు చూద్దాం. రెండు విషయాలు ప్రధానంగా బోధిస్తున్నారు. ఒకటి, పెళ్లి చేసుకోవద్దు అని చెప్పటం. రెండు, కొన్ని రకాల ఆహార పదార్థాలు తినొద్దు అని ఆజ్ఞాపించటం. ఈ బోధనలు ఊరికే గాలిలోంచి పుట్టుకురాలేదు. ఆ రోజుల్లో ఉన్న రకరకాల ఫిలాసఫీల కలగూరగంపనమాట. ఒకవైపు గ్నాస్టిసిజం అనే ఒక తత్వం, మరోవైపు యూదుల పాత నియమాలను పట్టుకుని వేలాడేవాళ్లు, ఇంకోవైపు స్థానికంగా ఉన్న సన్యాస పద్ధతులు. ఇవన్నీ కలిసి ఒక కొత్త రకమైన ప్రమాదకరమైన కాక్టెయిల్లా తయారయ్యాయి. ఇప్పుడు చూడండి, పెళ్లి చేసుకోవద్దు అనడం గ్నాస్టిసిజం ఐడియాకు చాలా దగ్గరగా ఉంది. వాళ్ళేమంటారంటే, ఈ శరీరం, ఈ భౌతిక ప్రపంచమంతా చెడ్డది, దాని నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనేవాళ్లు. ఇక ఆహార నియమాల విషయానికొస్తే కొన్ని పదార్థాలు తినొద్దు అనడం యూదుల ధర్మశాస్త్ర పద్ధతులను గుర్తుచేస్తోంది. సో ఈ రెండింటి ప్రభావం ఆ ఎఫెసు సంఘంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఓకే, ప్రాబ్లం చూసాం, డేంజర్ ఏంటో అర్థమైంది. మరి దీనికి విరుగుడు లేదా? సొల్యూషన్ ఏంటి? అదృష్టవశాత్తు పౌలు కేవలం సమస్యని చెప్పి వదిలేలేదు. దానికొక పవర్ఫుల్ యాంటీడోట్ కూడా ఇచ్చాడు. ఈ తప్పుడు బోధనలన్నిటికీ బైబిలిచ్చే సమాధానం ఎంత సింపుల్గా, ఎంత అందంగా ఉంటుందో చూడండి. దేవుడు సృష్టించిన ప్రతిదీ మంచిదే. ప్రాబ్లం దేవుడు చేసిన సృష్టిలో లేదు, దాన్ని మనం చూసే దృష్టిలో, మన హృదయంలో ఉంది. కృతజ్ఞతతో స్వీకరిస్తే ఏదీ చెడ్డది కాదు అంటోంది వాక్యం.
సో ఈ మోసం నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి విరుగుడేంటంటే ఒక 3 స్టెప్ ఫార్ములా లాంటిది. 1. సరి అయిన సిద్ధాంతం, అంటే అసలైన వాక్యమేంటో బాగా తెలుసుకోవాలి. 2. మన మనస్సాక్షిని ఎప్పుడూ శుభ్రంగా పవిత్రంగా కాపాడుకోవాలి. 3. దేవుడిచ్చిన ప్రతిదాన్ని కృతజ్ఞతతో స్వీకరించాలి. ఈ 3 విషయాలు కేవలం పాస్టర్లకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికీ వర్తిస్తాయి.
ఇంత సమాచారం, ఇన్ని రకాల అభిప్రాయాలు, ఇన్ని ఆధ్యాత్మిక మార్గాలు ఉన్న ఈ రోజుల్లో మరి మన విశ్వాసానికి అసలైన లంగరు ఏది? మనం దేన్ని పట్టుకోవాలి? చుట్టూ ఎన్ని గాలివానలు వచ్చినా దేవుని వాక్యమనే సత్యం, స్వచ్ఛమైన మనసాక్షి అనే దిక్సూచి మన దగ్గర ఉంటే చాలు. అప్పుడే మనం ఈ కడవరి దినములలో భయంతో కాదు, ధైర్యంతో నిబ్బరంగా నిలబడగలం.